హాయ్ అండి అందరికీ, welcome back to Aishu vlogs. Friends అందరూ కూడా ఎలా ఉన్నారు, బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి 2 డేస్ వీడియో అయితే కంటిన్యూ అయితే అవుతుందన్నమాట. So Wednesday and Thursday video అనమాట. సో ఇది వచ్చేసి ఇప్పుడు నేను ఇక్కడైతే ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. చాలా రోజులు అయిందండి. సో ఇంతకుముందు ఎప్పుడో 2 మంత్స్ బ్యాక్ ఎప్పుడో పెట్టాను అనమాట ఫ్రిడ్జ్ వీడియో క్లీన్ చేసుకుంటూ. సో ఇప్పుడు ఇంకా అంటే మధ్యలో చాలాసార్లు క్లీన్ చేశానండి. ఇంకా ఎప్పుడు కూడా వీడియో పెడితే బాగోదు కదా అనేసి అయితే ఇంకా చాలా రోజులు అయింది. ఇప్పుడు ఇంకా షేర్ చేసుకుందాం మీతో అనేసి అయితే ఇంకా వీడియో అయితే ఇంకా అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అంటే ఫ్రిడ్జ్ క్లీన్ చేసిన వీడియో. సో ఇక్కడైతే మొత్తం అన్నీ కూడా ఇంకా తీసేసాను. ఇది కూడా నేను యాక్చువల్లీ అనుకున్నాను వద్దులే ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తున్న వీడియో ఎందుకులే వద్దు అనుకున్నాను. బట్ ఇంక మధ్యలో సర్లే ఒకసారి షేర్ చేసుకుందాము ఏమవుతుంది చాలా రోజులు అయింది కదా అనేసి ఇంకా మధ్యలో నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ఇంక ఇవన్నీ కూడా ఆల్రెడీ బయటకు తీసేసాను. సో ఇంకా బయటకు తీసిన తర్వాత వీడియో షూట్ చేశాను అనమాట. సో ఇంకా నేనైతే చాలా అంటే మంత్లీ 3-4 టైమ్స్ నేను ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తాను. ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి సో ఏదో ఒకటి ఇంకా చల్లడము ఫ్రిడ్జ్లో ఇంకా ఏదో ఒకటి అలా చేస్తూనే ఉంటారు. అండ్ మనం కూడా క్లీన్ చేసుకుంటే ఎప్పుడు కూడా మంచిగా ఉంటుంది ఫ్రిడ్జ్, ఏది స్మెల్ రాకుండా బాగా నీట్గా ఉంటుంది అనమాట. ఇక్కడైతే చూస్తారు కదా అన్నీ తీసేసాను. ఇంకా అవైతే బాటిల్స్ చూస్తున్నారండి, అది వచ్చేసి ఇంకా ప్రమోషన్కి వచ్చిన బాటిల్స్, అవి వచ్చేసి జ్యూస్. ఇంకా చాలా రోజులు అయింది, అవి కూడా ఇంకా కొంచెం కొంచెం అందులో ఇంకా ఉందన్నమాట. సో ఇంకా తాగలేదు, ఇంకా అవి కూడా ఇంకా తీసేద్దాం అనేసి అయితే ఇంకా తీసాను, బయటకు పడేస్తాం అనేసి అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా వెజిటేబుల్స్ కూడా అన్నీ క్లీన్ అయిపోయాయి అనమాట. సో అన్నీ క్లీన్ అయిపోయాయి, ఇంకా కొంచెం కొంచెం ఉన్నాయి. సో అందుకే ఇంకా క్లీన్ చేసేద్దాం అనేసి ఫిక్స్ అయిపోయాను. ఇది వెన్స్డే ఈవినింగ్ అనమాట. సో 5 ఆ టైంలో ఇంకా బాబు కూడా స్కూల్ నుంచి ఆల్రెడీ వచ్చేసారు, మా ఆయన కూడా వచ్చేసారు అనమాట ఈరోజు తొందరగా. ఇంకా మా ఆయన పడుకున్నారు. ఇంకా బాబుతో చూసుకుంటూ నేనైతే ఇంకా ఇక్కడైతే వీడియో అయితే చేసుకుంటూ ఇంకా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మా బాబు అయితే డిస్టర్బెన్స్ చేస్తున్నాడు. ఇంకా మధ్యలో మొబైల్ కావాలి అంటే ఇంకా మా ఆయన మొబైల్ అయితే ఇచ్చేసాను అనమాట. ఇచ్చేసి ఇంక నా వర్క్ అయితే నేను చేసుకుంటున్నాను. ఇక్కడ ఈరోజు ఒక విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఏం లేదండి, నాకైతే చాలా అంటే చాలా అంటే ఏమో తెలియని ఒక ఫీలింగ్ అయితే వచ్చేసింది అనమాట. సో అది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏం లేదండి, నేనైతే మొన్న బయటకైతే వెళ్ళాను అనమాట. సో బయటికి వెళ్ళి ఏదో షాప్లో కొనుక్కొని బయటికి రిటర్న్ అయ్యి వస్తున్నాను అనమాట. సో రిటర్న్ అయ్యి వచ్చే టైంలో నాకు అంటే బయట స్కూటీ తీస్తున్నాను, ఒక పెద్ద ఆయన అనమాట, అంటే ఒక 60 ఇయర్స్ 70 ఇయర్స్ ఉంటాయిలేండి. సో కొంచెం ఏజ్ బారు ఆయన. పాపం తనకు అంటే సరిగ్గా మాటలు రావట్లేదు, బట్ ఏంటో అర్థం కాలేదు నాకు, ఆ మాటలు రావట్లేదు. ఇంకా స్కూటీ దగ్గరకు వచ్చేసి తినడానికి అంటే అడిగారనమాట. సో ఏమైనా డబ్బులు లేకపోతే అలా అడుగుతారనుకున్నాను, కానీ ఆయన ఏం అడిగారంటే డబ్బులు ఇచ్చేకి వెళ్తే నేను డబ్బులు వద్దన్నాడు తను, కానీ కడుపు ఆకలేస్తుంది ఆకలేస్తుంది అనేసి అయితే తను అన్నాడు అనమాట.
సో నాకు డబ్బులు ఇచ్చేయకపోతే ఇప్పించుకోలేదు కదా, నాకు అక్కడే తను కొంచెం హానెస్ట్లీ అనిపించింది. ఎందుకంటే ఈ కాలంలో ఎవరైనా సరే డబ్బులు ఇస్తే చాలు తీసుకొని పరిగెత్తే వాళ్ళు ఉన్నారు. సో ఇలాంటి సిచ్యువేషనే నేను రెండు ఎదుర్కొన్నాను అనమాట. సో అది కూడా నాకు ఇంకా మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. ఫస్ట్ ఇది చెప్తున్నాను చూడండి. ఆయన వచ్చేసి ఇంకా డబ్బులు ఇస్తే మాత్రం తీసుకోలేదన్నమాట. తనకు తినడానికే ఏమైనా ఇప్పించండి అనేసి అయితే తను అడిగాడు అనమాట. అంటే యాక్షన్ చేస్తున్నారు, తను మాట్లాడట్లేదు. ఇంకా నేను సరేలే అనేసి అయితే వెళ్ళాను. వెళ్ళి ఇంకా బేకరీ దగ్గరికి వెళ్తే ఏం కావాలి అని అడిగితే బ్రెడ్ చూపించాడు అనమాట. బ్రెడ్ ప్యాక్ చూపించాడు. ఇంకా నాకు పాపం అనిపించింది అనమాట. సో ఇంకా బ్రెడ్ ప్యాక్ ఇలా వాళ్ళు ఇచ్చారో లేదో తెలియదండి, ఇచ్చిన వెంటనే ఇంకా లాగేసుకుని పరిగెత్తి వెళ్ళిపోయాడు అనమాట. అసలు తనకి ఇంకా ఆకలేసో లేకపోతే ఏమో అర్థం కాలేదు. ఇంకా కానీ ఏమంటే నాకు నచ్చింది ఏమంటే డబ్బులు ఇస్తే తీసుకోలేదన్నమాట. అంటే హానెస్ట్లీగా తనకు తినడానికే కావాలి, తినడానికి ఇప్పించండి అని అడిగాడు. నాకు అక్కడ చాలా బాగా నచ్చిందనమాట. సో అప్పుడు అనిపించింది అనమాట, అడుక్కోవడంలో కూడా సో ఇంత నిజాయితీగా అడుక్కుంటారు అని తనని చూసి అర్థమైందనమాట. సో ఇందులో కూడా ఇంకా నెక్స్ట్ నాకు ఒక 3 మంత్స్ 4 మంత్స్ ముందు జరిగిన ఇన్సిడెంట్ కూడా ఒకటి చెప్తాను, అది కూడా. సో నేను ఇంకా ఆ రోజు కూడా బయట నేను ప్రమోషన్ వీడియోకి వెళ్ళాను. బయట వస్తూ ఉంటే మామూలు మనం ఆంజనేయ స్వామి డ్రెస్ వేసుకుంటారు కదండి, సో అలాంటి డ్రెస్ వేసుకుని బాబు అనమాట, ఒక 11 ఇయర్స్ 15 ఇయర్స్ ఉంటాయనుకోండి. సో 15 ఇయర్స్ అలాంటి ఏజ్ ఉన్న బాబు అనమాట. సో ఆంజనేయ స్వామి బట్టలు ధరించారనమాట, అంటే మాల తీసుకున్నట్టు. కానీ వాళ్ళు నిజంగా మాల తీసుకుంటే మాత్రం అలా చెయ్యరు. కానీ ఇంకా దేవుడి బట్టలు వేసుకున్నాడు, దేవుడి మాలలో దీక్షలో ఉన్నాడు కాబట్టి ఏం అనలేకపోయాం. ఆ రోజు ఏం జరిగిందంటే నేను బయట వస్తున్నాను. ఆ రోజు కూడా మా యాక్చువల్గా డైలీ నేను బయటకు వెళ్తుంటా ప్రమోషన్స్కి. అలాగా వస్తుంటే అంటే వాళ్ళు అడిగారనమాట, డబ్బులు కావాలి డబ్బులు కావాలి, మామూలు అడుక్కుంటుంటారు కదండి. సో మాల వేసిన వాళ్ళు కూడా కొంతమంది డబ్బుల్ని అడుక్కుంటూ ఉంటారు. సో నాకు అలాంటి వాళ్ళని యాక్చువల్గా నచ్చరనమాట. సో మాల వేసినప్పుడు నిష్ఠగా నియంత్రగా పూజలు చేసుకోవాలి, భక్తితో ఉండాలి అలా, అంతేగాని ఇలా డబ్బులు అడుక్కోవడం మంచి పద్ధతి కాదు. కానీ ఆ బాబు అయితే అడుక్కుంటున్నాడు. నేను సర్లే ఇంకా ఏదో మాల వేసాడని కొంచెం సానుభూతితో 20 రూపీస్ ఉన్నిందనమాట. చేంజ్ లేదు, 20 రూపీస్ ఉంది. 10 రూపీస్ తీసుకొని 10 రూపీస్ రిటర్న్ ఇస్తావా అని అడిగాను అనమాట. సరే ఇస్తాను అని చెప్పాడు. సరేలే ఇస్తాడు కదా అని ఇంకా నేను పర్సులో నుంచి 20 రూపీస్ ఇచ్చానండి. ఇచ్చిన వెంటనే పరిగెత్తి వెళ్ళిపోయాడు. అసలు ఇంకా 20 తీసుకుని వెళ్ళిపోయాడు, 10 కూడా రిటర్న్ ఇవ్వలేదు. అప్పుడు అనిపించింది అసలు ఇలాంటి వాళ్ళు అసలు మాల వేయకూడదు, ఇలాంటి వాళ్ళకి మనం అస్సలు మెయిన్ అస్సలు ఒక్క రూపాయి కూడా మనం డబ్బులు అయితే ఇవ్వకూడదు అనమాట. ఎందుకంటే ఒక్కసారి డబ్బు ఇచ్చామనుకోండి వాళ్ళు దానికే అలవాటు పడిపోతారనమాట. సో మనమే వాళ్ళకి మంచిగా నేర్పించినట్టు అవుతుందన్నమాట, కష్టపడకుండా ఈజీగా డబ్బులు తినడం ఎలాగన్నట్టు. సో నాకు అలాగా అడుక్కోవడంలో అలాంటి వాళ్ళు ఉంటారు, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు అనమాట. కానీ నాకు ఈ ముసలాయనదే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. డబ్బులు ఇస్తే తీసుకోలేదు, తినడానికైతే ఇంకా అడిగానమాట.
సో అలా ఉంటే హానెస్ట్లీగా ఉంటే మంచిది, కానీ ఇలా ఉండకూడదు అనిపించింది. ఇంకా తనకు 15 ఇయర్సే అనమాట, ఇంకా ఎంత లైఫ్ ఉందండి, ఇంత చిన్న వయసుకి అలాగా చేయకూడదు కదా. ఇంకా అక్కడికి పక్కనున్న వాళ్ళు అరిచారనమాట, అంటే మాలలో ఉన్నా కూడా తనను గట్టిగా అరిచారు, కానీ తను పరిగెత్తి అయితే వెళ్ళిపోయారనమాట. సో ఇది జరిగిందండి, నాకు 2 సిచ్యువేషన్లు జరిగాయి అనమాట. సో నాకు అది ఆ అబ్బాయిది జరిగి ఒక 3 మంత్స్ అయిందనమాట. సో ఇది జరిగి నాకు 1 వీక్ లోపలే లేండి, ఒక 4-5 డేస్ అయి ఉంటుందన్నమాట. సో ఈ రెండు కూడా మీతో షేర్ చేసుకోవాలనిపించింది అనమాట. సో నేను ఎప్పుడు కూడా అనుకోలేదు ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తాను అనేసి అయితే. ఒకటి గుడ్ ఒకటి బ్యాడ్ అనమాట. కానీ గుడ్నే మనం అంటే ఎంకరేజ్ చేయాలన్నమాట. సో తను తినడానికి అడిగాడు కాబట్టి చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా నేను వచ్చి మా ఆయన కూడా చెప్పాను అనమాట, ఇలా జరిగింది, డబ్బులు ఇస్తే తీసుకోలేదు అంటే మా ఆయన ఇంకా బ్రెడ్ కాకుండా ఏమైనా తినడానికి ఇప్పించి బాగా కడుపు నిండా పెట్టించి రావాల్సిందే అన్నాడు. సో మన అది అన్నారు కదండి, అన్నం పరబ్రహ్మ స్వరూపం అనేసి అయితే అన్ని దానాలలో కన్నా అన్నదానం గొప్పదనమాట. సో అది ఇది అనమాట. సో ఫ్రెండ్స్, నాకైతే ఇలాంటి సిచ్యువేషన్లు ఎదురయ్యాయి. మీరు కూడా అంతేనండి, ఎవరైనా తినడానికి అడిగితే మాత్రం మనకున్న దాంట్లో కొంచెమైనా సరే వాళ్ళకి పెడితే మనకు అదే ఒక మంచి ఇది అనమాట. సో ఇదనమాట, ఇంకా షేర్ చేసుకున్నాను. మొత్తం ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఇక్కడ నైట్ అయితే ఇంకా మా ఆయనకి బాబు అయితే హోంవర్క్ అయితే చేపిస్తున్నారండి. నేనైతే ఇంకా అవి మా సైడ్ వచ్చేసి కాసరకాయలు అంటారనమాట. ఇవి ఇప్పుడు అస్సలు దొరకవు, కానీ ఎప్పుడో అంటే సారీ ఎక్కడో ఒక్కరే అనమాట, టౌన్ మొత్తం తిరుగుతూ ఒక్కరి దగ్గర దొరికే, అది కూడా చాలా కాస్ట్ అనమాట. అంటే ఇది అంటే సీజన్ అయిపోయిందండి, ఆల్రెడీ ఇది సీజన్ అయిపోయింది. ఇంకా కానీ ఎక్కడో కొన్ని దొరికితే మాత్రం తీసుకొచ్చేసారు. ఇవి నాకు ఫస్ట్లో లైక్ ఉండేది కాదు, ఇవి చిన్నవి అనమాట, కాసరకాయలు అంటారు. సో ఇవి చాలా చేదు ఉంటాయి, కానీ తినడం అలవాటు చేసుకుంటే మాత్రం చాలా బాగుంటాయి అనమాట. సో హెల్త్ కూడా చాలా మంచిదండి. చేదు అంటే మనం కొంచెం చేదు ఉంటేనే కదా హెల్త్ కూడా కొంచెం బాగుంటుంది. అంతా కూడా మన లైఫ్ అంతా కూడా అంటే మంచి స్వీట్ మెమోరీస్ ఉండాలనే రూల్ లేదు కదా. సో కొన్ని బ్యాడ్ కొన్ని గుడ్ ఉంటేనే అది లైఫ్ అనమాట. సో ఈ తినడంలో కూడా అంతేనండి, కొంచెం స్వీటు కొంచెం హాటు చేదు అన్నీ ఉంటేనే బాగుంటాయి అనమాట. సో ఇంకా నైట్ అయితే ఇంకా ఇది ఫ్రై చేసేసి చపాతీ అయితే చేయాలన్నమాట. ఇంకా వాటి కోసం అయితే తీసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ బాబుకు హోంవర్క్ చేస్తున్నారు కదా మా ఆయన, మా బాబుకు హోంవర్క్ చేయించడం అంటే చాలా కష్టమైన పని. నాతో అయితే అస్సలు చేయడనమాట హోంవర్క్, ఇంకా వాళ్ళ డాడీ దగ్గరే బాగా చేస్తారనమాట. అందుకే ఇంకా ఎప్పుడైనా సరే తను వచ్చేంత వరకు కూడా వెయిట్ చేసి ఇంకా తన దగ్గరే చేయించుకుంటాడు. సో నా దగ్గర అంటే నేను తను మాట వినడు అనమాట, ఒక్కోసారి అస్సలు వినడు. వాళ్ళ డాడీ అయితే కొంచెం సీరియస్ అవ్వగానే కొంచెం రాస్తాడు. సో అందుకే ఇంకా తనతోనే రాయించుకుని అని కూడా తనకి బాగా అలవాటు అయిపోయాను అనమాట. ఇంకా మొత్తం హోంవర్క్ అయితే చేసి ఇంకా నైట్ భోజనం అయితే సారీ అది చపాతీ చేసి ఇంకా ఫ్రై అయితే చేయాలన్నమాట. సో మీలో కూడా ఎంతమంది ఇవి కాసరకాయలు ఎంతమందికి తెలుసు, ఎంతమంది తిన్నారు అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. ఇక్కడైతే చెప్తున్నారనమాట. సో అయిపోయింది నాకు హోంవర్క్ అయిపోయింది అనేసి అయితే, ఇంకా హోంవర్క్ అయిపోయిందంటే చాలండి, ఇంకా తను ఆడుకోవడమే తన పని.
సో చూస్తున్నారు కదా. సో ఇంకా ఇదండి, ఇక్కడైతే ఇంకా మా ఆయన కూడా వచ్చారనమాట. సో కొంచెం హెల్ప్ చెయ్యి అనేసి అయితే అడిగాను, చేశారు. ఇంకా అదైతే నైట్ అండి, ఇది వచ్చేసి థర్స్డే మార్నింగ్ వీడియో అండి. ఇంకా 2 డేస్ కంటిన్యూ అని చెప్పాను కదా, సో థర్స్డే అనమాట. ఇంకా థర్స్డే మొత్తం అయితే ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకొని స్నానం చేసేసి అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజ చేయాలన్నమాట. సో ఇంకా స్నానం చేసేసి ఇక్కడైతే ఇంకా పూజ కోసం అయితే ఫ్లవర్స్ తీసుకొచ్చాను కదా, వాటిని అయితే చూపిస్తున్నాను. చాలా బాగున్నాయండి. ఈసారి ఎందుకు అన్నీ కూడా రెడ్డే తెచ్చుకున్నాను అనమాట. సో చామంతిలు అయితే అసలు తీసుకురాలేదు. ఇక్కడ నేను ఇంకా ఫొటోస్ అన్నీ కూడా క్లీన్ చేసేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఓన్లీ పువ్వులు పెట్టేటప్పుడు మాత్రమే వీడియో అయితే షూట్ చేశాను అనమాట. సో ఇంకా నాకు అంటే ఫొటోస్ అయితే అంటే క్లీన్ చేయడం అంటే ఓన్లీ ఇంకా మనం అంతా కూడా క్లాత్తో క్లీన్ చేశాను. సో వాటర్తో అయితే కడగలేదు, ఎందుకంటే రీజన్ కూడా చెప్తానమాట. సో మనము దేవుడి ఫొటోస్ ఓన్లీ సాటర్డే మాత్రమే క్లీన్ చేయాలంట. సో అది నాకెవరో చెప్పారు, నేను అదే ఫాలో అవుతాను అనమాట. అంటే వాటర్తో కడిగేస్తాం కదా, మనం తుడుస్తాం కదా, సో అది మనకు ఓన్లీ మనము సాటర్డే మాత్రమే అలా క్లీన్ అయితే చేయాలంటే, ఎప్పుడు పడితే అప్పుడు మనం పటాలు అయితే కడగకూడదంట. సో అందుకే నేనైతే ఇంకా మొత్తం క్లాత్ అయితే తుడిచేసి ఇంకా బొట్టంతా పెట్టేసుకుని ఇంకా ఫ్లవర్స్ అయితే పెట్టేసుకొని ఇంకా పూజ అయితే చేసేసుకుంటున్నానండి సింపుల్గా, థర్స్డే కదా. సో ఇంకా సాటర్డే అయితే ఇంకా మొత్తం అంతా కడిగేసి అంతా క్లీన్ చేసుకొని రాగి చెంబులు అన్నీ కూడా క్లీన్ చేసేసుకొని కడిగేసుకుంటాం అనమాట. సో ఇంకా థర్స్డే లైట్గా సింపుల్గా పూజ చేసుకుంటున్నాను. ఇక్కడైతే ఇంకా పూలు అయితే అన్నీ పెట్టేసాను అనమాట. ఇంకా ఇక్కడ ఇది చూస్తారండి, అదైతే ఆన్లైన్లో తీసుకున్నాను అనమాట. శివుడి ముందు పెట్టడానికి మనం పైన అది మనం పెట్టేస్తే కింద ఫాగ్ అయితే లింగం పైకి పడుతుందనమాట, చాలా మంచిగా ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా సాయిబాబాకి మొత్తం అన్నీ కూడా ఫ్లవర్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. సో చూస్తున్నారు కదండి, థర్స్డే పూజ అయితే చూపిస్తున్నాను మీకు. ఇంకా ఓన్లీ సాయిబాబా ఫోటో మాత్రమే వాటర్తో అయితే కడిగేసి బొట్టు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. సో చూసారు కదండి, ఓన్లీ సాయిబాబా ఫోటో మాత్రమే కడిగాను అనమాట వాటర్తో. మిగతా ఫొటోస్ ఏవి కూడా వాటర్లో అయితే కడగలేదండి. సో నాకు ఈ మధ్యలో తెలిసింది, నేను మొబైల్లో కూడా చూసాను అనమాట. అందుకే ఇంకా అప్పుడు తెలిసినప్పటి నుంచి మానుకున్నాను అనమాట అలాంటిది. సో ఇదండి, పూజ అయితే చేసేసుకుంటూ ఉన్నాను. ఫ్లవర్స్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. సో ఎప్పుడు కూడా నేను వైట్, ఎల్లో చామంతి, వైట్, బ్లూనా, తర్వాత ఈ రోజెస్, రెడ్ రోజెస్ అన్నీ మిక్స్ తెచ్చుకునేదాన్ని. ఇప్పుడు ఓన్లీ రెడ్డే తెచ్చుకున్నాను అనమాట. రెడ్డే చూడడానికి చాలా మంచిగా అనిపించాయి ఇక్కడ. సో ఓన్లీ అవి ఒక్కటే తెచ్చేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే పూజ అయితే ఇంకా చేస్తున్నాను అనమాట. సో చూసారు కదా, మొత్తం వర్క్ అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మంచిగా పూజ చేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుందండి. సో ఇలా అనమాట. ఇంకా నేను డైరెక్ట్ స్నానం అయిపోయిన తర్వాత డైరెక్ట్ పూజకైతే వచ్చేసాను. ఇంకా అసలు రెడీ కూడా కాలేదనమాట. ఇంకా ఇలాగ ఇంకా ఆయిల్ అయితే వేసేసుకొని దీపంలోకి ఆయిల్ వేసేసుకొని ఇంకా చేసుకోవాలి. సో ఇదండి, ఇలా 2 డేస్ వీడియో అయితే మీతో షేర్ చేసుకున్నాను అనమాట. సో మీరు కూడా ఎలాంటి అంటే సో ఎలాగ వర్క్ చేసుకుంటారు డైలీ అండ్ ఏ దేవుడు అంటే ఇష్టం కూడా కామెంట్ చేయండి. నాకైతే సాయిబాబా అంటే ఎక్కువ లైక్ అనమాట. సో చాలామంది చాలా వీడియోస్లో కూడా చెప్పాను, నాకు సాయిబాబా అంటే చాలా లైక్. ఎందుకంటే మా బాబు కూడా ఆ రోజే పుట్టాడు కాబట్టి థర్స్డే. సో అందుకే నాకు అదొక లైక్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఇంకా శనివారం అన్ని దేవుళ్ళు కూడా ఇష్టమే లేండి, ఏ దేవుడు అని కూడా చెప్పము, అన్ని దేవుళ్ళను పూజిస్తాం కాబట్టి అన్ని దేవుళ్ళను ఇష్టపడతాం అనమాట. సో ఇదండి, ఇలాగైతే పూజ అయితే సింపుల్గా థర్స్డే పూజ అయితే ఇలా సింపుల్గా చేసేసుకుంటున్నాను. అండ్ మీరు ఏ వారంలో ఫొటోస్ అయితే కడుగుతారు ఒకసారి షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా భోజనం చేసేసి కొద్దిగా రెస్ట్ అయితే తీసుకుందాము అనుకున్నాను అనమాట ఈరోజైతే. కానీ వీలు కాలేదు రెస్ట్ తీసుకోవడానికి. ముందు వీడియోలోనే మీతో షేర్ చేశాను కదండి. సో ఆడవాళ్ళని నిద్ర పట్టడం అంటే ఒక పెద్ద సాహసమే చేయాలనేసి అయితే. ఇంకా చూసారు కదండి, ఇంకా అగరబత్తులు అయితే ఇంకా అంటించేస్తున్నాను అనమాట. చాలా ఇష్టం అండి నాకు పూజ చేసుకోవాలి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ పూజ చేసుకోవాలంటే ఇంకా ఇష్టం అనమాట. బట్ ఒక్కోసారి వీలు అవుతుంది, ఒక్కోసారి వీలు కాదు. ఎందుకంటే పిల్లలు ఉండేటప్పుడు వాళ్ళ స్కూల్ టైం కరెక్ట్గా వెళ్ళిపోతే ఇంక నెక్స్ట్ పని అంతా కూడా కంప్లీట్ చేసుకోవచ్చు కాబట్టి ఎక్కువ మందికి వీలు కాదు మార్నింగ్ చేయడమే. సో ఇంకా ఇంట్లో ఎవరైనా హెల్ప్ చేయడానికి ఉంటే సో కొంచెం వీలు అవుతుందన్నమాట మనకు. సో ఇదండి, నేనైతే 2 డేస్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఎలా ఉంది అనేది అయితే ఒక చిన్న కామెంట్ చేయండి. అండ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే ఇచ్చేయండి. అండ్ ఇంకా ఎవరైనా మన ఛానల్ని లైక్ చేయకపోతే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే please do subscribe Aishu vlogs అండి. So thank you so much అండి. ఇంకా ఈ వీడియో కూడా ఎండ్ చేసేస్తున్నాను. ఇది వచ్చేసి బయట అనమాట. బయట కూడా ఇంకా అగరబత్తులు అయితే అంటించేసి సో మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిపోయాక కొంచెం ఎండ మాకు 3 డేస్ 4 డేస్ అయిందండి, అసలు ఎండ లేదు. ఈరోజు థర్స్డే రోజు మంచిగా ఎండ పడిందనమాట. సో ఇంకా బయటికి అలాగే ఎండలోకి అయితే వెళ్ళేసి ఇంకా తల అయితే కొంచెం ఎండలో ఉంటే మంచిది కదా, బాగుంటుంది అనేసి అయితే ఇంకా ఎండలో కొద్దిగా తల అయితే ఆరిపించుకుంటున్నాను అనమాట. సో ఇదండి, లోనికి వస్తే మాత్రం చలి పెడుతుంది, బయట ఉంటే మాత్రం ఎండ ఎక్కువగా ఉంది, అలా ఉంది పరిస్థితి అయితే. సో ఇంకా నేనైతే ఇంకా తల అయితే కొంచెం ఎండలో ఉంచుకుని ఇంకా కొద్దిగా రెడీ అయ్యేసి బొట్టు పెట్టేసుకొని కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఇంకా మళ్ళీ తినేసి కొద్దిసేపు ఇంకా అలా ఇలాగ ఉంటే మాత్రం టైం అయిపోతుంది. ఇంకా బాబుని తీసుకుని రావడమే అండి. డైలీ ఇదే సరిపోతుంది అనమాట. టైం అయితే ఎలా వెళ్తుందో కూడా అర్థం కావట్లేదు. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించింది ఒక చిన్న కామెంట్ చేయండి. అండ్ ప్లీజ్ ఇంకొకసారి చెప్తున్నాను, ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా అండి. Thank you అండి. ఇంకా ముందు ముందుకే మంచి మంచి వీడియోస్తో మీ ముందైతే వస్తుంటాను.
సో thank you అండి అందరికీ, bye, I love you. So నా ఛానల్ని ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ do subscribe చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ చూసిన ప్రతి ఒక్కరూ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చూస్తున్నారు వదిలేస్తున్నారు, లైక్ అయితే అస్సలు ఇవ్వట్లేదు. లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల మన వీడియో ఇంకా కొంచెం అలాగా రీచ్లోకి అయితే ఎవరికైనా రీచ్ కావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్ అందరికీ bye, I love you. Next వీడియోలో కలుసుకుందాం.